జానకి పార్వతి చెంప పగలగొట్టి ఆయుష్ హోమం చేయాలని చెప్తుంది. దాని ప్రకారమే ఇక ఆయుష్ హోమం కోసం కావలసిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయి ఉంటాయి. పూజారి గారు వచ్చి దగ్గరుండి ఆయుష్ హోమం జరిపిస్తూ ఉంటారు. చూడండమ్మా, మీరంతా హోమం పూర్తయ్యే వరకు ఇక్కడే ఉంటారు కదా అని పద్మని కూడా పూజారి గారు అడుగుతూ ఉంటారు. మా అన్నయ్య కోసం నేను తప్పకుండా ఉంటాను పంతులు గారు అని పద్మ చెప్తుంది. అలా జానకి, రామ, ఆద్య, శ్రీను అందరూ ఆయుష్ హోమంలో కూర్చొని పూజ జరిపిస్తూ ఉంటారు. అయితే అలివేలు పార్వతిని బాగా రెచ్చగొట్టి ఉంటుంది. చూడు, ఆ జానకి పాటికి జానకి చెప్తూనే ఉంటుంది, కానీ నువ్వు మాత్రం కిట్టి పార్టీ పెట్టేసుకో. ఆడ పూజ జరుగుతూ ఉంటుంది, నీ పాటికి నువ్వు కిట్టి పార్టీ పెట్టుకో, అప్పుడు నీ సౌండ్లు ఎక్కువగా వస్తుందని పూజ చేస్తున్న జానకి వచ్చి నిన్ను నిలదీస్తుంది. నీపైన ఆ జానకి చెయ్యి చేసుకుంది కదా, అప్పుడు నువ్వు కూడా జానకిపై చెయ్యి చేసుకో అని అలివేలు చెప్పి ఉంటుంది. అది కాదమ్మా, అలా చెయ్యి చేసుకుంటే నాకు ఈ ఇంట్లో బాధపడుతూ ఉండాల్సి వస్తుందేమోనని పార్వతి అంటే, ఇప్పుడు మాత్రం నువ్వు సంతోషంగా ఉండవా ఏంటి, నేను చెప్పినట్లు చెయ్యవే అని అలివేలు చెప్పటంతో అలాగేనని పార్వతి కిట్టి పార్టీ ఏర్పాటు చేసుకొని ఉంటుంది. లోపల ఆయుష్ హోమం జరుగుతూ ఉంటే బయట ఐటమ్ సాంగ్స్ గట్టిగా పెట్టుకొని ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్ వేస్తూ చిందులు వేస్తూ ఉంటుంది. దాంతో జానకి ఏడుస్తూనే ఆ ఆయుష్ హోమం జరిపిస్తూ ఆ శబ్దాన్ని భరించలేక కొంచెం బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శ్రీను కోపంతో రగిలిపోతూ వెంటనే బయటికి వచ్చి అక్కడున్న స్పీకర్లని నేలకేసి విసిరికొట్టి పగలగొట్టేస్తాడు. శ్రీను, ఏం చేస్తున్నావు నువ్వు అని పార్వతి నిలదీస్తూ ఉంటుంది. లోపల మామయ్య బ్రతకాలని ఆయుష్ హోమం జరిపిస్తుంటే ఏంటి గోల అని శ్రీను నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు అలివేలు, ఏమో అనుకున్నాను, ఆ జానకి అల్లుని బాగానే చేతిలో పెట్టుకుంది, బాగానే గ్రిప్పులో పెట్టుకుంది అని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతూ ఉంటుంది. దాంతో శ్రీనుకి చాలా కోపం వచ్చి అలివేలు చెంప పగలగొట్టేస్తాడు. సరిగ్గా అప్పుడే శివరాం అక్కడికి వచ్చి శ్రీను కొట్టడం మాత్రమే చూసి శ్రీను అంటూ వచ్చి శ్రీను చెంప పగలగొడతాడు. అలా ఒక్కసారి కొట్టడమే కాకుండా శ్రీనుని మాటి మాటికి కొడుతూ ఉంటే శ్రీనుకి కోపం వచ్చి తట్టుకోలేక శివరాం చేతిని అడ్డుపట్టుకుంటాడు. శ్రీనుని కింద పడేసి మరీ శివరాం కొడుతూ ఉంటే శ్రీను తిరగబడి అలా చెయ్యి అడ్డు పట్టుకోవటంతో పార్వతి, రామ, ఆద్య అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకోవైపు హాస్పిటల్లో ఉన్న రఘురాం కంట్ల నుండి కన్నీళ్లు వస్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. ఇక ఎపిసోడ్లో అయితే రామ, ఆద్యలు రఘురాం ప్రాణాలు తీయటానికి వచ్చిన రౌడీలని బాగా చితక్కొట్టి తన్ని తరిమేస్తారు. అస్మిత కార్ ట్రబుల్ ఇవ్వటంతో అఖిల దగ్గరికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ, కాస్త లిఫ్ట్ ఇస్తారా అని అడగటంతో ఓ అలాగే ఇస్తానని అఖిల ఎక్కించుకొని ఉంటుంది. మిమ్మల్ని నేను ఎక్కడా చూడలేదే అని అస్మిత అడగటంతో నేను స్టేట్ టీంకి సెలెక్ట్ అయ్యాను, సోరీ సార్ టీంలోనే జాయిన్ అయ్యాను అని చెప్పటంతో ఓ రామలక్ష్మి టీమా అని అస్మిత అంటుంది.
అవునని అఖిల చెప్తుంది. నేను కూడా ఒకప్పుడు హాకీ ప్లేయర్నే, కొందరి వల్ల నేను పెళ్లి చేసుకుని కడుపు తెచ్చుకోవాల్సి వచ్చిందని అస్మిత చెప్తుంది. ఓ అవునా, మీరు ప్రెగ్నెంటా, కంగ్రాచులేషన్స్ అని అఖిల చెప్తుంది. అలా కారు దిగిన తర్వాత ప్రభాస్ చూసి మొన్న రామలక్ష్మి ఒక కారెక్కి వెళ్ళిందని చెప్పాను కదా, ఈ కారే అనిపిస్తోందని చెప్పటంతో కార్ నెంబర్ గుర్తుకు ఉందా అని అస్మిత అంటుంది. కార్ నెంబర్ గుర్తుకు లేదు కానీ ఖచ్చితంగా ఈ కారే అనిపిస్తోంది అని ప్రభాస్ చెప్తాడు. అయితే అఖిలతో కారులో వెళ్ళి ఐదు కోట్లు రామ ఎలా తెచ్చిందో వెంటనే తెలుసుకో అని అస్మిత చెప్తుంది.